కావలి నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యేలు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఒకటేనని, కలసి పనిచేస్తున్నారని, అయితే కొందరు పెయిడ్ ఆర్టికల్స్తో వైసీపీలో విభేదాలు ఉన్నట్లు దుష్ప్రచారాలు చేయటం మంచి పద్ధతి కాదని కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ముఖ్య అనుచరులు, వైసీపీ సీనియర్ నాయకులు అనంత బాలకృష్ణం రాజు, గోసల గోపాల్ రెడ్డి, పాలవల్లి పద్మనాభరెడ్డి విలేకరుల సమావేశంలో స్పష్టం చేశారు.
మామూలుగా మా నాయకుడు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఏ పార్టీలో ఉన్నా ఏం మాట్లాడినా ఎవరికి కూడా నాయకులకు కానీ ప్రజలతో కానీ కాంట్రవర్సీ లేకుండా ప్రజలకు సేవ చేయడం ముఖ్యమని తన పందాలో తను పోతూ ఉంటారు. కానీ చాలా రోజులు కాంగ్రెస్ పార్టీలో మనుగడ సాగించాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చాలా ముఖ్య అనుచరులుగా చాలా దగ్గరగా ఉన్నారు విష్ణువర్ధన్ రెడ్డి గారు. తర్వాత ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్లో పార్టీలోకి మొట్టమొదటిసారిగా ప్రవేశించడం జరిగింది. అయితే కొన్ని కారణాల వల్ల పార్టీ మారి మేము తెలుగుదేశం తరఫున కూడా పోటీ చేయడం జరిగింది. అయితే పోటీ చేసిన మాకు ప్రత్యర్థిగా ఉండే ప్రతాప్ రెడ్డి కానీ ఎవరు పోటీ చేసినా వాళ్ళు ఎదురు పడితే మామూలుగా వాళ్ళు పలకరించుకొని మాట్లాడే చొరవ ఆయనకుంది. కానీ నిన్నటి రోజున ఈయనకి సిఈసి మెంబర్గా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. నెల్లూరు జిల్లాలో ఒక ముగ్గురికి, రాఘవేంద్రరావు రాఘవేంద్ర రెడ్డి గారికి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, విష్ణువర్ధన్ రెడ్డి గారికి, వీళ్ళ ముగ్గురికి సిఈసి మెంబర్గా ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటించిన తర్వాత వీళ్ళ మనసుల్లో, అధికార పార్టీ మనసుల్లో ఏం కలిగిందో ఏమో కానీ వెంటనే దీన్ని ఏదో ఒక విధంగా దీన్ని చెదరగొట్టాలా అనే ఉద్దేశంతో ఇది అధిష్టానం నుంచి వచ్చింది కానీ ఇక్కడ లోకల్గా జరిగింది కాదు. అప్పటికప్పుడే నిన్న నిన్నే ప్రతాప్ రెడ్డి ఈయనకి సిఈసి ఇచ్చిన తర్వాత అలిగిపోయినట్టు ప్రకటన. దీంట్లో ఎవరికి తెలియకుండా సీక్రెట్గా వేసిందేం కాదు ఇది. ప్రతాప్ రెడ్డి గారి ఇష్టానుసారం ప్రతాప్ రెడ్డి గారు కావలి నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా ఉన్నంత ఉన్న తర్వాత ఆయన్ని కనుక్కొని ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనతో మాట్లాడి ఫలానా వాళ్ళని నెల్లూరు జిల్లాకి కావలిలో సిఈసి మెంబర్గా విష్ణువర్ధన్ రెడ్డి గారిని ప్రకటిస్తున్నామని చెప్పి ప్రకటించడం జరిగింది. అంతేగాని ఇది కేవలం ప్ర ఏమి తెలియకుండా ఇన్ఛార్జిగా ఉన్న ప్రతాప్ రెడ్డికి తెలియకుండా జరిగింది మాత్రం కాదు. అన్నీ ప్రతాప్ రెడ్డికి తెలుసు. ప్రతాప్ రెడ్డికి మాకు ఎటువంటి మనస్పర్ధలు లేవు. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే ఈరోజు ప్రతాప్ రెడ్డి ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి ఆయన ఏం చెప్పినా నియోజకవర్గంలో మేమందరం కూడా నాయకులం కానీ కార్యకర్తలు కానీ కలిసిపోయేదానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఈ మాదిరిగా మనస్పర్ధలు పెట్టి ఏదో వాళ్ళకి వాళ్ళని విడదీయాలనే ఉద్దేశంతో ఇది అధిష్టానం చేసిన ఎత్తుగడ, అంతేగాని మరొకటి కాదు.
నిన్న టీవీ ఫైవ్లో వచ్చినటువంటి వార్త అందరూ చూసుంటారు. దీంట్లో అన్నీ అభూత కల్పనలే. మా నాయకుడు ఒకరి మీద సాడీలు చెప్పి పదవి తెచ్చుకునేటువంటి నాయకుడు మా నాయకుడు కాదు. ప్రతాప్ రెడ్డి మీద ఏదేదో నాయ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తే ఆయన పదవి ఇచ్చినట్టుగా దాంట్లో చెప్పడం జరిగింది. ప్రతాప్ రెడ్డి గారి గురించి కానీ ఇంకొకరు ఇంకొకరి గురించి కానీ అతని చరిత్రలో, విష్ణువర్ధన్ రెడ్డి గారి చరిత్రలో ఎవరి మీద చాడీలు చెప్పేటువంటి స్వభావం అతనిది కాదు. ఇది ఇక్కడ ఉన్నటువంటి ఆ టీవీ ఫైవ్ విలేకరులు తెలుసుకోవాలి. టీవీ ఫైవ్ విలేకరులందరూ వాళ్ళు ఇక్కడి నుంచి ఏదైనా న్యూస్ ఆ టీవీ ఫైవ్ ఛానల్కి ఇచ్చేటప్పుడు ఎవరు ఏంటి అనేది తెలుసుకో ఉండాలి. ఒకవేళ మీరు ఇక్కడ చేసేటువంటి నాయకుడి దగ్గర జీతం తీసుకొని మీరు ఒకవేళ పనిచేస్తే పనిచేసి ఉండొచ్చు, కానీ పక్కన నాయకుడి గురించి మాట్లాడేటప్పుడు ఏం చేస్తున్నారు, ఆ నాయకుడు ఏంటి, ఏంది పరిస్థితి అని తెలుసుకోవాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక ఆయన ఒకరు చెప్తే ఈయన టైపు జగన్మోహన్ రెడ్డి కాదు కాదు ఆయన ఏదైనా ఒకటి ఇవ్వాలి అనుకుంటే నలుగురిని మాట్లాడుకొని ప్రతాప్ రెడ్డికి తెలియకుండా విష్ణువర్ధన్ రెడ్డి గారికి పదవి ఇవ్వలేదు. ప్రతాప్ రెడ్డి గారి చెప్పిన తర్వాతనే ఈయనకి పదవి ఇవ్వడం జరిగింది. ప్రతాప్ రెడ్డి గారికి విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఎలాంటి పొరపచ్చాలు ఏమీ లేవు, అందరం కలిసే ఉన్నాం. విష్ణువర్ధన్ రెడ్డి గారు చెప్పిన దాన్ని ప్రతి ఒక్కటి మేమందరం తూచా తప్పకుండా పాటిస్తున్నాం. అదేవిధంగా ప్రతాప్ రెడ్డి గారు కావాలి ఇన్ఛార్జి ప్రతాప్ రెడ్డి గారే. ప్రతాప్ రెడ్డి గారు చెప్పినట్లే మేము అందరం కూడా నడుచుకునేదానికి అందరూ సిద్ధంగా ఉన్నాం. అయితే ఇక్కడ టీవీ ఫైవ్లో నిన్న చెప్పింది ప్రతాప్ రెడ్డి గారు ఏదో ఈయనకి పదవి ఇచ్చిన దానికి ఏదో ఆయన అలిగినట్టు అని చెప్పి చెప్తా వచ్చారు. అలాంటిది ఏమి లేదు. ప్రతాప్ రెడ్డి గారే ముందు రోజే ఆయనకు ఉన్నటువంటి నాయకులకు కానీ పక్కన ఉన్నటువంటి ఆయన అనుచరులందరూ కూడా ముందు రోజే చెప్పడం జరిగింది, విష్ణుకి పలానా పదవి వస్తుంది అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ ఇట్లా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఇక్కడ కావలి విలేకరికి ఆయన చెప్పినట్టు, తర్వాత ప్రతాప్ రెడ్డి గారు వచ్చి ఆయన ఇట్లా అలిగిపోయినట్టు ఇవన్నీ చెప్పడం అంత వాస్తవం కాదు. మీరు జీతాలకు పనిచేసి అతను భజన చేసుకుంటే చేసుకోండి, కానీ పక్కన వాళ్ళ మీద బురద చల్లడం అనేది పనిగా పెట్టుకోవద్దని చెప్పి మీకు ఈ పత్రికాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మా నాయకుడు విష్ణువర్ధన్ రెడ్డి గారికి సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఇచ్చిన దానికి జగన్మోహన్ రెడ్డికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరియు ప్రతాప్ రెడ్డికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా నిన్న టీవీ ఫైవ్లో వచ్చిన వార్త చూసాం. అది జర్నలిజంలో అది కరెక్ట్గా అనిపించలేదు. అది ఒక రకంగా చెప్పాలంటే టీవీ ఫైవ్ కూటమి కూటమికి సంబంధించిన ఛానల్ అది. ఆ ఛానల్లో రాసి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే కొన్ని వాళ్ళు కూడా తెలుసుకోవాలి, what is what అనేది తెలుసుకోవాలా. విష్ణువర్ధన్ రెడ్డి గారి క్యారెక్టర్ ఏంటి, విష్ణువర్ధన్ రెడ్డి ఏంటి అనేది తెలిసి కూడా ఆ విలేకరి ఆ రకంగా మనకు పంపించటం కరెక్ట్గా అనిపించలేదు. ముందు నువ్వు ఇటు పంపించేటప్పుడు ముందు ఏం జరిగింది, మన పార్టీలో ఏం జరిగింది, నువ్వు ఎక్కడున్నావు, నువ్వు నువ్వు స్వతంత్రంగా ఉన్నావా, ఏ పార్టీలో ఉన్నావు, నువ్వు ఎవరికి పంపించావు, నీ నీ దగ్గర ఏం జరుగుతుందో తెలుసుకో. నా దానికి ఉదాహరణ చెప్తాను. సుబ్బానాయుడు గారికి పార్టీ పార్టీ పదవి వచ్చింది. పార్టీ పదవి రాగానే కృష్ణారెడ్డి గారిని దూరం పెట్టినట్ట నీ విధానం ప్రకారం అయితే ఇప్పుడు కృష్ణారెడ్డి గారిని తెలుగుదేశం నుంచి దూరం పెట్టినట్ట నీ నీ పద్ధతి ప్రకారం. మేమైతే అంటలా, నీ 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 రాత ప్రకారం అయితే నీ రాత ప్రకారం అయితే కృష్ణారెడ్డి గారిని దూరం పెట్టినట్టేనా? కృష్ణారెడ్డి గారు తెలుగుదేశం నుంచి వెళ్ళిపోతున్నాడా, లేకపోతే కృష్ణారెడ్డి గారి కృష్ణారెడ్డి గారిని తక్కువ చేసి చూస్తున్నారా తెలుగుదేశంలో? మీరు చెప్పే ప్రకారం మేము అట్లా ఆలోచించాలి. బీద రవిచంద్ర గారు ఉన్నారు, ఆయనకి పదవి ఇచ్చారు. మరి మరి దీని దాని గురించి ఎందుకు రాయ రాయలేకపోతున్నారు? పక్కోడిని విమర్శించేటప్పుడు మనం ఏం చేస్తున్నాం, మనం కరెక్టా కాదా అనేది నిర్ణయించు. తర్వాత నేను అది కూడా చూశాను, అటా అటా ఎందుకంటే దొరకకుండా అదే నేను రాత నాకైతే అర్థం కాదు. ఆ అటా అనే పదం అయితే నాకు అర్థం కాదు, అంటే దొరకకుండా ఉండేదానికోసం. అది విష్ణువర్ధన్ రెడ్డి గారు క్యారెక్టర్ ఏందనేది మీరు మీ నువ్వు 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 పనిచేసే ఇదే తెలుగుదేశంలో పనిచేసినప్పుడు చూసుకో. ఎలక్షన్ టైంలో ఎప్పుడు కూడా ఆయన జీవిత చరిత్ర మొత్తం మీద చూసుకోండి, పర్సనల్గా పొరపాటును కూడా మాట్లాడు. ఖచ్చితంగా వ్యవస్థ పరంగానే మాట్లాడతారు, పార్టీ పరంగానే మాట్లాడతారు, పార్టీ విధానాలు మాట్లాడతారు, ఆయన సొంత విధానం కూడా మాట్లాడు. ఎప్పుడైనా విష్ణువర్ధన్ రెడ్డి గారు ప్రతాప్ రెడ్డి గారు పోటీ చేశారు, తెలుగుదేశం విధానాల గురించి మాట్లాడాడు తప్పితే ప్రతాప్ రెడ్డి గురించి మాట్లాడలేదు, వైఎస్ఆర్ గురించి కూడా మాట్లాడలేదు. మేము వైఎస్ఆర్లో ఉన్నప్పుడు కూడా అట్టే మాట్లాడతాడు, వైఎస్ఆర్ పార్టీ విధానాల గురించి మాట్లాడతాడు, అంతేగాని వ్యక్తిగ వ్యక్తిగత దోషం చేసే అలవాటు లేదు. ప్లస్ ఇంకోటి గట్టిగా చెప్తున్నాను, చాడీలు చెప్పి పదవులు తెచ్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వినేవాళ్ళు ఉన్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చాడీ వినేవాడు కాదు, చాడీలు చెప్పేవాడు అంతకంటే విష్ణువర్ధన్ రెడ్డి గారు కాదు. ఎందుకంటే చాడీలు చెప్తే పదవులు వచ్చే ఆ కథ ఆ బ్యాచ్ వేరుగా ఉంది. పోతే ఇంకో ఇంకో ఇంకోటి కంటే వచ్చే సందర్భం వచ్చింది కాబట్టి నేను మాట్లాడదలుచుకున్నాను. ప్రతాప్ రెడ్డి మీద కేసులు పెట్టారు. కేసులు పెడితే ప్రతాప్ రెడ్డి గారికి అందరూ వైసీపీ వాళ్ళు అందరూ సపోర్ట్ ఉన్నారు. మా నాయకుడు కూడా ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది, ఆయనతో మాట్లాడటం జరిగింది.
ఆయనతో మాట్లాడు.
మళ్ళీ వస్తారు, మాట్లాడతారు, వీళ్ళందరూ కలిసి పనిచేస్తారు. మీరేమి తొందరపడి వీళ్ళిద్దరి మధ్య ఏదో జరిగింది మనం ఆహా ఓహా అనుకోవాల్సిన అవసరం లేదు. ముందు మీ కుంపటి సరి చూసుకుంటే యువతల కుంపటి ఏమి ఇబ్బంది లేదు, యువతల కుంపటి బ్రహ్మాండంగా ఉంది. ప్రతాప్ రెడ్డి గారు కేసు పెడితే జిల్లా జిల్లా మొత్తం గదిలి వచ్చింది, మీలా కాదు. జిల్లా అంతా బ్రహ్మాండంగా ఆయనకు సపోర్ట్ ఇచ్చారు. మా ఆయన లేకపోయినా కూడా అందరూ మీటింగ్లు పెట్టారు, అన్నీ చేశారు. సో ప్రతాప్ రెడ్డి గారి గురించో లేదా ప్రతాప్ రెడ్డి వెళ్ళిపోతాడనే ఆశ మీకు అవసరం లే. ఈ పార్టీ బలంగా ఉంది, వైసీపీ పార్టీ. విష్ణువర్ధన్ రెడ్డి గారి గురించి కామెంట్ చేసే అర్హత కూడా మీకు లేదు. ఇంకా కావాలంటే ఇప్పుడు ఇప్పుడు రాజకీయాలు మారుతున్నాయి కాబట్టి మీకు ఇంకా నిజంగా ప్రజల్లో ఏదైనా కోరిక ఉండి ప్రజలకు మంచి చేయాలని కోరుకుంటే ఆయన దగ్గర శిష్యరికం చేయొచ్చు. ఇప్పుడుండే నాయకులందరూ చేస్తే రాజకీయాలు మారితే మంచి మంచి రాజకీయాలు నేర్చుకోవచ్చు. సో విష్ణువర్ధన్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత కూడా మీకు స్థాయి లేదు, అర్హత లేదు. కాబట్టి నేను తెలియజేసేది ఏంటంటే పక్క పార్టీ గురించో పక్క విధానం గురించి మీరు న్యూట్రల్గా ఉండి చేయి మాట్లాడండి. ఏదో ఒక పార్టీ కొమ్ము కాసే విధంగా మాట్లాడటం కాదు, కరెక్ట్ కాదు. ప్రజలు గమనిస్తారు. మీరంతా ప్రజలు ఎర్రోళ్ళు అనుకోకండి, అందరికంటే ప్రజలు తెలియగలరు. ఏ నాయకుడు ఏంది, ఎవరేంది, ఏ కథ ఏంది అనేది అందరికీ తెలుసు. సో ఇలాంటి రాతలు ఇంక మీద రాస్తే ఊరుకునేది లేదని పత్రికా పత్రికాముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.